యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన ప్రభువును రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం. యెహోవా నా పక్షంగా ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలమందు మరి దేవుడు నీ పక్షముగా ఉన్నారు, నీ కుటుంబ పక్షముగా ఉన్నారు, నీ పిల్లల పక్షముగా ఉన్నారు. కాబట్టి నీవేమాత్రం కూడా భయపడిన అవసరం లేదు. ఈ ఉదయకాలమందు దేవుడు ఈ వాగ్దానము చేత నీ కుటుంబాన్ని బలపరుస్తూ ఉన్నాడు. మరి వేకుజామున లేచిన నీవు మరి దేవుని పాదములు పట్టుకుని ప్రార్థనాపూర్వకంగా మీ మీ జీవితాలను కొనసాగిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మరి ఒక్కసారి మరి నజరేయ ప్రార్థనా మందిరం తరఫున, పరిచర్య తరఫున, సంఘం తరఫున అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మరి మన పక్షముగా దేవుడుండగా మరి నరులు మనకేమాత్రం ఏ హాని కూడా చేయలేరు. ఈ యొక్క వాగ్దానం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మహాగణుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ప్రభా నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్నటువంటి మీ శ్రేయస్కరమైన మాటలను బట్టి వందనాలు. నిజమే నాయన, మీరు మా పక్షం ఉన్న ఉన్నప్పుడు తండ్రి మరి నరులు మాకు ఏమాత్రం కూడా హాని చేయలేరని నీ వాగ్దానం చేత మమ్మల్ని ఉదయకాలమందు బలపరుస్తున్నారు తండ్రి. మీకు వందనాలు. ఎంతమంది అయితే ఈ వాగ్దానం వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించి దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, మీరు ఆకడకు సిద్ధపరచండి. ఎవరైతే బలహీనతలో ఉన్నారో మీరు స్వస్థపరచండి. ఈ ఉదయకాలపు దీవెనల చేత బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.